Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. మరి ఆల్రెడీ కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా మెంబర్షిప్స్ తీసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్కి కాల్ చేసి కానీ మెసేజ్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. మీకు ఎంసెట్కి సంబంధించి మరో 2 పేజెస్ ఉన్నాయి. మరియు బి కేటగిరీ ప్లస్ సిసాప్కి సంబంధించిన గైడెన్స్ కోసం కూడా సంప్రదించవచ్చు. సెపరేట్గా గ్రూప్ చేయబడ్డాయి. ఆసక్తి గల అభ్యర్థులు మెంటర్షిప్ తీసుకోవాల్సిందిగా కోరుతూ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి ఈరోజు ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి TS EAMCET phase 1 allotments రేపు రిలీజ్ కాబోతున్నాయి. అంటే రేపు 19వ తారీఖున మీకు మార్నింగ్ 10 గంటల తర్వాత రిలీజ్ కాబోతున్నట్టు మనకు సమాచారం ఉంది. మరి చాలా వరకు గత 1-2 మంత్స్గా ఇటు పేరెంట్స్ కానీ అటు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ చాలా వరకు కష్టపడి వెబ్ ఆప్షన్స్పై కసరత్తు చేశారు. మరి మీ పిల్లల యొక్క ర్యాంకుకు అనుగుణంగా కేఆర్ గైడెన్స్ కూడా 45 డేస్ కంప్లీట్గా కష్టపడి TS ఎంసెట్కు దాదాపు 1000 మందికి పైగా ఆస్పిరెంట్స్కి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందజేశాం. మీ యొక్క ర్యాంకు కేటగిరీ ప్రకారం అత్యుత్తమమైన వెబ్ ఆప్షన్స్ అందించాం. మరి ఇంతకుముందే జోసాలో మనం సక్సెస్ అయ్యాం. ప్లస్ ఏపీ ఎంసెట్లో కూడా చాలామందికి టాప్ కాలేజ్ రావడం జరిగింది. రేపు రాబోయే TS ఎంసెట్ అలాట్మెంట్స్లో కూడా మెజారిటీ కేఆర్ గైడెన్స్ విద్యార్థులకు మంచి కాలేజీలు రాబోతున్నాయి. అంటే మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం ఏవి ఎట్లా మెరుగైన కాలేజీ పెట్టాలో మనం అదే రకంగా ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చున్నాం. చాలా వరకు ఎక్స్ట్రా కాలేజెస్ కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీలైనన్ని ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెడితేనే మనకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా కూడా చాలా వరకు కొంతమంది ర్యాంక్ ఎక్కువ ఉన్న వారికి వెబ్ ఆప్షన్స్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. మరి రేపు ఎంసెట్ అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా వినండి. మీకు సీట్ అలాట్ అయిన తర్వాత డైరెక్ట్గా మీ సెల్ ఫోన్కు టెక్స్ట్ మెసేజ్ రూపంలో మీకు ఏదైతే సీటు బ్రాంచ్ అలాట్ అయిందో దాని యొక్క మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ రూపంలో మీకు వస్తుంది. ఒకవేళ మెసేజ్ రాకపోయినా మీరు TS ఎంసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ లేదా యూజర్ ఐడి పాస్వర్డ్తో డేట్ ఆఫ్ బర్త్తో మీ యొక్క ర్యాంక్ను చూసుకో, మీ యొక్క అలాట్మెంట్ను చూసుకోవచ్చు మీ ర్యాంక్ ద్వారా.
మరి చూసుకున్న వెంటనే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ కాపీని ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఆ అలాట్మెంట్ ఆర్డర్ కాపీలో మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ అలాట్ అయింది, మీ యొక్క ఫీజు వివరాలు ఉంటాయి. దాంట్లో ఆటోమేటిక్గా ఫీజు రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళకు 100% రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు ఎంత ఫీ కట్టాలి, కాలేజ్ ఫీజు ఎంత, వీళ్ళు ఎంత పే చేయాలి. మరి ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ కానీ లేదా ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివిన వాళ్ళు ఫీజు ఎంత ఉంది, వీళ్ళు ఎంత పే చేయాలి, డీటెయిల్స్. మరి 10,000 లోపు ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కాలేజ్ ఫీజు ఎంత ఉంది, వీళ్ళు ఎంత పే చేయాలి. మరి ఇలాంటి రిజర్వేషన్స్ కానీ లేదా రియంబర్స్మెంట్ కానీ ఎలాంటివి లేని వారు ఖచ్చితంగా ఫుల్ ఫీ అంటే మొత్తం ఫీజును పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామంది కూడా డౌట్ రావచ్చు, అడుగుతూ ఉన్నారు కూడా. మరి రేపు కాలేజీ వచ్చిన తర్వాత మీకు ఆల్రెడీ మనకు ఎంసెట్ కౌన్సిలింగ్లో ఉన్న 173 కాలేజీలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించి ఫీజు ఏ కాలేజీలో ఎంత అని చెప్పేసి మనం గ్రూప్స్లో పెట్టాం. మరి దీంట్లో రియంబర్స్మెంట్ వచ్చిన వారికి వారి యొక్క అంటే కొంతమందికి 10K below వస్తే కంప్లీట్గా రియంబర్స్మెంట్ వచ్చేస్తుంది. వాళ్ళు ఎస్సీ ఎస్టీస్ అయితే జస్ట్ ఇంతకుముందు అయితే 5,000 కడితే సరిపోయేది. మరి మిగతా వాళ్ళు 10,000 కడితే సరిపోతుంది. మళ్ళీ అవి కూడా కౌన్సిలింగ్ తర్వాత రీఫండ్ అవుతాయి. మరి మిగతా వాళ్ళు 35,000 రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు ఆ 35,000 పోను మిగతాది మాత్రమే అక్కడ ఫీజు డ్యూ చూపెడుతుంది, అది కడితే సరిపోతుంది. మరి ఎలాంటి ఫీ రియంబర్స్మెంట్ అప్లికేబుల్ లేని వాళ్ళు పూర్తి ఫీజు చెల్లించాల్సిందే. మరి ఎలాంటి విడతల వారీగా కట్టే ప్రసక్తి అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఒక college fee for example MGIT ఉందనుకోండి, దాని ఫీజు 1,60,000 ఉంది. ఆ 1,60,000 ఫీజును ఖచ్చితంగా పే చేయాల్సిందే. మీకు ఆల్రెడీ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ మనకు ఎంసెట్ సీటు రేపు అలాట్ అయిన తర్వాత 23rd లోపు, రేపు 19 అంటే 23వ తేదీలోపు ఖచ్చితంగా మీరు కాలేజీ ఫీజు చెల్లించి ఆన్లైన్లోనే చెల్లించాలి. చెల్లించి సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి, ఆన్లైన్లోనే సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. అంటే మీకు ఏదైతే నిర్దేశితమైన ఫీజు చెల్లించిన తర్వాత సక్సెస్ఫుల్ ఫీజు మీరు కట్టినట్టుగా వస్తుంది. అక్కడే మీకు ఒక ఆప్షన్ వస్తుంది ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ అని. దాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు ఇమీడియట్గా ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టెడ్ కాపీ కూడా వస్తుంది. దాంట్లో ఒక కామన్ అడ్మిషన్ నెంబర్ కూడా జనరేట్ అయిపోతుంది. మరి మీరు ఒకవేళ ఫీజు కట్టి ఒక ఫీజు కట్టగానే సరిపోదు, ఖచ్చితంగా ఫీజు సక్సెస్ అయిన తర్వాత ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడం ఎట్టి పరిస్థితులు మర్చిపోవద్దు. ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఆ సెల్ఫ్ రిపోర్టెడ్ కాపీ మనం పట్టుకుంటేనే, అంటే మన దగ్గర ప్రిజర్వ్ చేసుకుంటేనే మనం పూర్తిగా కాలేజీలో జాయిన్ అయినట్టు లెక్క. మరి తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎంసెట్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఫిజికల్గా మీరు ఫేజ్ 1 తర్వాత కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో ఫీ పే చేసి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. మరి ఆల్రెడీ మీకు ఒక సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్ వెళ్ళాలనుకున్నారు. మీకు దాదాపు ఇక్కడ చెప్పే విషయం కూడా ఏంటంటే ఆల్మోస్ట్ కొంత సాటిస్ఫై అంటే మనం టాప్ కాలేజెస్ అనుకున్నాం, టాప్ కాలేజ్లో సీట్ వచ్చింది, మరి మనం అనుకున్న కాలేజీలో కూడా సీట్ వచ్చింది. అలాంటి వాళ్ళు రెండవ దశ కౌన్సిలింగ్కు వెళ్ళకపోవడం ఉత్తమం, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు. మరి మనం టాప్ 10లో అనుకున్నాం, టాప్ 15, 20లో వచ్చింది, ఒకసారి ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళు వెళ్ళవచ్చు. లేదా టాప్ 10 అనుకున్నాం, 5లో కనుక వచ్చే అవకాశం ఉందా పరీక్షించుకుందాం అనుకునే వాళ్ళు కూడా వెళ్ళవచ్చు. అంటే అందరూ మీరు వెళ్ళే అవకాశం సెకండ్ ఫేజ్కి ఉంటుంది, కానీ ఫస్ట్ ఫేజ్లో ఉన్నన్ని సీట్ల అవైలబిలిటీ సెకండ్ ఫేజ్లో ఉండకపోవచ్చు. గతంలో ఉండేవి, ఎందుకంటే గతంలో JoSAA counselling plus EAMCET counselling సైమల్టేనియస్గా ఒకేసారి జరగడం వల్ల ఫేజ్ 1 తర్వాత చాలామంది జోసా అభ్యర్థులు ఇక్కడి నుంచి విత్డ్రా అయ్యి ఎగ్జిట్ అవ్వడం వల్ల అక్కడ మనకు ఫేజ్ 2లో కానీ ఫేజ్ 3లో కానీ చాలా వరకు మార్పు గత 2022లో కానీ 23లో కానీ 21లో కానీ కనిపించింది. మరి ఈసారి అవకాశం లేదు. చాలా వరకు మెజారిటీ విద్యార్థులకు ఫేజ్ 1లోనే మంచి సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరు జోసా విద్యార్థులు ఎంసెట్ కౌన్సిలింగ్ వైపు రాలేదు కాబట్టి కొంత అవకాశాలు పెరుగుతాయి. కట్ ఆఫ్ కూడా అంటే లాస్ట్ ఇయర్ ఫేజ్ 1కు ఇప్పుడు ఫేజ్ 1కు తేడా ఉంటుంది. కాబట్టి మీకు సాటిస్ఫై అయిన వారు ఖచ్చితంగా అందరూ సెకండ్ ఫేజ్కి వెళ్ళి ప్రయత్నించాలని చెప్పట్లేదు. మీరు ఒకవేళ వచ్చిన సీట్తో సాటిస్ఫై అయితే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసి మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదు సార్ మరి మేము ఖచ్చితంగా ఇంకొంత మంచి కాలేజ్ కోసం ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. సెకండ్ ఫేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా మళ్ళీ మనకు ఆల్రెడీ డేట్ ఇచ్చాడు కదా సార్ స్లాట్ బుకింగ్, అవన్నీ ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే స్లాట్ బుకింగ్ చేసుకుని వెరిఫికేషన్ చేసుకున్నారో వారు మళ్ళీ వెరిఫికేషన్ వెళ్ళాల్సిన అవసరం లేదు, స్లాట్ బుకింగ్ చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ఇప్పటి వరకు ఎవరైతే స్లాట్ బుకింగ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రమే ఇప్పుడు కొత్తగా స్లాట్ బుకింగ్ కానీ వెరిఫికేషన్ కానీ ఉంటుంది. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకు సెకండ్ ఫేజ్ మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది కన్ఫర్మ్. చాలామంది అడుగుతున్నారు మళ్ళీ సార్ డేట్ ఇచ్చింది కదా సెకండ్ ఫేజ్ మళ్ళీ చేసుకోవాలని. మీరు అదే యూజర్ ఐడితో అదే పాస్వర్డ్తో డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మనకు ఆల్మోస్ట్ 23rd date ఇచ్చిన తర్వాత 27, 28 మళ్ళీ వెబ్ ఆప్షన్స్ సెకండ్ ఫేజ్ సంబంధించి డేట్స్ ఉన్నట్టున్నాయి మనకు. అంటే మన దాని షెడ్యూల్ మనం తర్వాత చూద్దాం. సెకండ్ ఫేజ్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీరు మొత్తం ఫీ పే చెల్లించి ఆన్లైన్ రిపోర్ట్ తీసుకోండి. ఫీ పే చెల్లించేటప్పుడు కూడా సాధ్యమైనంత వరకు ఫర్ ఎగ్జాంపుల్ 1,50,000 ఫీజు ఉంటే దాన్ని విడతల వారిగా కట్ చేసి కట్టడం కాదు, ఒకేసారి అమౌంట్ మొత్తం చెల్లించేటట్టు నెట్ బ్యాంకింగ్ కానీ లేదా మీకు లిమిట్ ఉన్న డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు వాడడం ద్వారా మీరు పే చేయాల్సి ఉంటుంది. మరి 150 ఉంది కదా, 50 ఒకసారి, 50 ఒకసారి, 50 ఒకసారి, మూడు విడతల్లో కడదాం. అలా కాకుండా మీ యొక్క కార్డు లిమిట్ మరి 1.5 ఉందా, 2 lakhs వరకు ఉందా, చాలా వరకు మనకు ఈ యొక్క డెబిట్ కార్డ్స్ 1 lakh వరకే లిమిట్ ఉన్నాయి, కొన్ని 50,000 వరకే లిమిట్ ఉన్న కార్డ్స్ ఉన్నాయి. మరి అలాంటి కార్డ్స్ ఒకేసారి ఇంత అమౌంట్ పోకపోవచ్చు. నెట్ బ్యాంకింగ్ అయితే మ్యాక్సిమం అమౌంట్ పోతుంది కాబట్టి అలాంటి నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు కొన్ని క్రెడిట్ కార్డ్స్ కూడా మనకు లిమిట్ ఎక్కువనే ఆఫర్ చేస్తున్నాయి, అలాంటి క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా కట్టవచ్చు. మొత్తం మీద టోటల్ ఫీ ఒకేసారి పే చేయండి, ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఏపీ ఎంసెట్ వాళ్ళు ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్ట్ చేయాలి, అది కూడా ఉంది. ఇక్కడ దానికి క్వైట్ ఆపోజిట్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏపీలో సీట్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఈరోజు నిన్న కొంతమంది, ఈరోజు కొంతమంది మన గ్రూప్స్ విద్యార్థులు వెళ్ళారు. మనకు అక్కడ మీరు 22nd లోపు వెళ్ళి ఫీజు ఏదైతే ఉందో ఫీ పే చేసి ఫిజికల్ రిపోర్ట్ కంపల్సరీ, ఆల్రెడీ కొంత ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేశారు ఏపీ వాళ్ళు, ఫిజికల్ రిపోర్ట్ కూడా చేయండి. తెలంగాణ వాళ్ళు ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, సెకండ్ ఫేజ్ తర్వాత మాత్రమే మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. మళ్ళీ ఇంకొక క్వశ్చన్ కూడా ఏంటంటే, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు మనకు నచ్చకపోతే డైరెక్ట్ ఈ సీట్ జాయిన్ కాకుండా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు అని విచిత్రంగా అడుగుతున్నారు. చాలా వరకు మీకు ఏదైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందో ఆ సీటు దాదాపు 99.99% కూడా జాయిన్ అవ్వండి. మరి ఇలా జాయిన్ అవ్వడం ద్వారా మీకు ఒక సీటు మీ చేతిలో ఉంటుంది, దాన్ని పట్టుకొని మీరు రిపోర్ట్ చేసుకుని సెకండ్ ఫేజ్కి వెళ్తే ఒకవేళ అక్కడ సీటు రాకపోయినా ఆల్రెడీ ఫేజ్ 1లో ఉన్న సీటు మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి టెన్షన్ ఉండదు. మరి ఇది జాయిన్ అవ్వకుండా ఇది ఫస్ట్ ఫేజ్లో వచ్చిన దానికి ఫీజు కట్టకుండా సెల్ఫ్ రిపోర్ట్ చేయకుండా డైరెక్ట్ సెకండ్ ఫేజ్ కూడా వెళ్ళవచ్చు మీకు నచ్చకపోతే. బట్ అక్కడ సెకండ్ ఫేజ్లో కూడా మీకు సీట్ రాలేదనుకోండి, ఇక్కడ వచ్చిన సీట్లు ఆర్డర్ చేసుకొని రేపు సెకండ్ ఫేజ్లో కూడా రాకపోతే భయంకరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఈ విషయం కూడా ఆలోచించాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి వీలైనంత వరకు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలో మనం సెకండ్ ఫేజ్ కూడా చెప్తాం. ఏదైతే మనకు ఇంతకుముందు వచ్చిందో కాలేజ్, ఆ కాలేజ్ కంటే మెరుగైన ఆప్షన్సే పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్ 40 మనకు అలాట్ అయిందనుకోండి, 40 కంటే ఎబోవ్ ఉన్న కాలేజెస్ మాత్రమే సెకండ్ ఫేజ్లో పెడతాం. మరి సెకండ్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో లాగా విపరీతమైన వెబ్ ఆప్షన్స్ పెట్టాలని నేను చెప్పట్లేను, ఎందుకంటే లిమిటెడ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, వచ్చిన దానికంటే మెరుగైన వెబ్ ఆప్షన్స్ మాత్రమే ఎంచుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కేఆర్ గైడెన్స్ మీకు మళ్ళీ గైడ్ చేస్తుంది. అందరికీ పర్సనల్గా సెకండ్ ఫేజ్లో కూడా మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ పంపుతుంది, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ఇంకొకటి హాస్టల్ సమస్య. మరి ఫస్ట్ ఫేజ్లో సీటు కాగానే చాలామంది అక్కడ ఎవరైతే కాలేజ్ సంబంధించిన హాస్టల్ వాళ్ళు కొన్ని కాలేజెస్లో, ప్రముఖంగా ఉమెన్స్ కాలేజీలో కొంత లిమిటెడ్ సీట్స్ ఉన్నట్టు మనకు గుర్తిస్తుంది. మరి అక్కడ హాస్టల్ సీట్ కోసం కూడా మళ్ళీ ఫీ పే చేయాలి సార్, మేము సెకండ్ ఫేజ్కి వెళ్తాం కదా, అక్కడ సీట్ కాలేజ్ మారితే ఎట్లంటే ఆటోమేటిక్గా మీకు సీట్ సాటిస్ఫై అయిన వాళ్ళు మీరు హాస్టల్ ఫీజు బుక్ చేసుకున్నా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజ్ అనుకున్నారు, దానిలో మీరు సిఎస్సి అనుకున్నారు, మీకు for example machine learning CSM కానీ డేటా సైన్స్ కానీ సైబర్ కానీ వచ్చింది అనుకోండి. అంటే మీకు ఆ కాలేజీ కావాలనుకుంటున్నాం, మీకు ఆ కాలేజీలో సిఎస్సి అలైడ్ బ్రాంచ్ ఏదో ఒకటి వచ్చింది, మరి నెక్స్ట్ ఫేజ్లో దాంట్లోనే మెరుగైన బ్రాంచెస్ కోసం ప్రయత్నం చేస్తారు కాబట్టి మీరు అటువంటి వాళ్ళు మీరు ఎట్లా నెక్స్ట్ కాలేజీకి వెళ్ళే అవకాశం మీకు ఇంట్రెస్ట్ ఇదే కాలేజీ ఉంది కాబట్టి మీరు ఆ డైరెక్ట్గా హాస్టల్ బుక్ చేసుకోవచ్చు. మరి మేము మరొకసారి ప్రయత్నిస్తాం, ఈ కాలేజీ కాకుండా దీనికంటే మెరుగైన కాలేజీ ప్రయత్నిస్తాం అనుకున్న వాళ్ళు కొంత హాస్టల్ కోసం వెయిట్ చేయండి. మరి ఒకవేళ మీరు హాస్టల్ బుక్ చేసుకున్న వారికి ముందస్తు షరతుగా ఈ విషయం చెప్పి బుక్ చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంకా మనకు ఈ ఎంసెట్ సంబంధించి ఇంకా కన్ఫ్యూజన్ ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్గా కూడా అడగవచ్చు. ఎందుకంటే ప్రతి డౌట్ కూడా మేము క్లియర్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఫేజ్ 1కి ఎట్లాగా మనం సపోర్ట్ చేసామో ఫేజ్ 2కు ఫేజ్ 3కి కూడా చేస్తాం. మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సీట్ రాని వాళ్ళకు మరిన్ని అవి ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వాలి, అందుకోసం ఫేజ్ 1లోనే ఎక్కువ ఇచ్చాను. ఒకవేళ ఫేజ్ 1లో కూడా సీట్ రాకపోతే ఫేజ్ 2లో దాదాపు ఉన్న కాలేజెస్ అన్నీ వెబ్ ఆప్షన్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా చూడడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా అడిగిన క్వశ్చన్స్లో ప్రధానంగా ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, మీరు ఫీజు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మీ సొంత అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నించండి, లేదా మీ బంధువుల అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నించండి, తెలిసిన వారి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నించండి. వేరే వారి నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే మీకు రేపు కాలేజీ నుంచి కాలేజీ మారినప్పుడు డిఫరెన్స్ అమౌంట్ కానీ, లేదా మీకు అమౌంట్ రీఫండ్ కాబట్టినప్పుడు కానీ, ఏదైతే మీరు ఫీ పే చేస్తుంటారో అదే అకౌంట్కు రీఫండ్ అవుతుంది కాబట్టి మన అకౌంట్లో నుంచి మనం కట్ చేసుకుంటే ఫీ కడితే మనకు రీఫండ్ కూడా మన అకౌంట్కి అవుతుంది. కాబట్టి ఈ విషయం కూడా కొంత జాగ్రత్తగా మన అనుకున్న వాళ్ళ అకౌంట్లో నుంచి మీ అకౌంట్లో నుంచి పోతే దానిలో నుంచి ఫీ పే చేయడం చాలా ఉత్తమం. నెక్స్ట్ ఇంకా కొన్ని డౌట్స్ మనకు వచ్చిన క్వశ్చన్స్ ఇంకా ఏమడిగారంటే, ఎస్ అలాటెడ్ కాలేజీలో మనకు ఆల్రెడీ ఒక కాలేజీ అలాట్ అయింది. ఆ కాలేజీలో క్వశ్చన్ ఏంటంటే ఆ కాలేజీలో ఒక బ్రాంచ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిబిఐటి అనుకో, సిబిఐటిలో ఒక బ్రాంచ్ వచ్చింది, సిబిఐటిలో మెరుగైన బ్రాంచ్ అనుకున్నారు మీరు. మరి స్లైడ్కే వెళ్ళాలా లేదా నెక్స్ట్ ఫేజ్లో వేరే బ్రాంచెస్ పెట్టవచ్చా అంటే మీరు నిరభ్యంతరంగా ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిబిఐటిలో మిషన్ లెర్నింగ్ వచ్చింది అనుకుంటున్నాం, మీకు సిఎస్సి కావాలి, మీరు సిఎస్సి సిబిఐటిలోనే కావాలనుకున్నప్పుడు సెకండ్ ఫేజ్లో ఓన్లీ సిబిఎస్సి సిఎస్సి పెట్టుకోండి. అదే కాలేజీలో కూడా మీరు స్లైడింగ్ దాకా వెళ్ళకుండా సెకండ్ ఫేజ్లో పెట్టుకోవచ్చు, థర్డ్ ఫేజ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ అక్కడ కూడా మీకు కవర్ కాకపోతే లాస్ట్కు స్లైడింగ్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. అక్కడ మీకు ఏవైనా నీవు తీసుకున్న బ్రాంచ్ కంటే మెరుగైన బ్రాంచెస్లో సీట్లు ఖాళీ ఉంటే మీకు స్లైడింగ్ అవకాశం ఆన్లైన్లోనే ఇస్తారు, కన్వీనర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అప్పుడు కూడా మీకు మనకు మళ్ళీ స్లైడింగ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మీరు సీట్ వచ్చిన తర్వాత ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా అందరూ పర్ఫెక్ట్గా ఈ యొక్క మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని, మీకు ఏమైనా తెలియకపోతే వెంటనే కేఆర్ గైడెన్స్ సంప్రదించాలని, రేపు అందరికీ కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న ప్రతి విద్యార్థికి మెరుగైన ఇంజనీరింగ్ సీట్లు తప్పకుండా వస్తాయని ఖచ్చితంగా కంపల్సరీ చెప్పగలుగుతున్నాను. మరి రేపు ఒకసారి allotments తర్వాత మళ్ళీ లైవ్ ఉంటుంది, రేపు ఆ లైవ్లో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you అనండి.